అక్షయ తృతీయకు హిందువుల్లో ఎంతో ప్రాధాన్యం ఉంటుంది. పూజా కార్యక్రమాల సంగతి ఎలా ఉన్నా ఆ రోజున తప్పకుండా బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేయాలని భక్తులు ఆరాటపడుతూ ఉంటారు. మరి ఈ సంవత్సరం అక్షయ తృతీయ ఎప్పుడొస్తోంది? ఆ రోజు బంగారం ధరలు ఎలా ఉండే అవకాశం ఉంది? ఏ వివరాలు ఇప్పుడు చూద్దాం. హిందూ సంప్రదాయంలో అక్షయ తృతీయకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున ఏ పని చేసినా విజయం దక్కుతుందని చాలామంది నమ్ముతారు. ఇందుకోసం తప్పకుండా కొంతైనా బంగారం, వెండి కొనాలని విశ్వసిస్తారు. ఈ నేపథ్యంలో అక్షయ తృతీయ ఎప్పుడొస్తోంది? ఈ రోజున బంగారం రేట్లు ఎలా ఉండబోతున్నాయి? అక్షయ తృతీయ శుభ ముహూర్తం తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది వైశాఖ మాసం శుక్లపక్షం తదియనాడు అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు. ఈ సంవత్సరం అక్షయ తృతీయ మే 10, 2024 శుక్రవారం నాడు ఉదయం 4:17 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే మే 11 తెల్లవారుజామున 2:50 ముగుస్తుంది. మే 10వ తేదీన శుక్రవారం ఉదయం 5:49 నుంచి మధ్యాహ్నం 12:23 వరకు అక్షయ తృతీయ శుభ సమయం ఉంటుంది. ఈ సమయంలో చేసే ఏ పని మొదలు పెట్టినా విజయం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. పసిడి ప్రియులకు శుభవార్త. అయితే ఈ ఏడాది పసిడి, వెండి ధరలు ఊహలకు సైతం అందనంత భారీగా పెరిగాయి. దీంతో శుభకార్యాలున్నవారు తప్ప మిగిలిన వారు బంగారం కొనేందుకు భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే గత కొన్ని రోజులుగా పెరుగుతూ వస్తున్న ధరలు తాజాగా తగ్గుముఖం పడుతున్నాయి. మరికొన్ని రోజుల్లో అక్షయ తృతీయ పండుగ ఉండడంతో ఈ ధరలు మరింత తగ్గే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ అదే జరిగితే పండుగ రోజు పసిడి కొనేవారికి ఇది శుభవార్తే. ఎందుకంటే అక్షయ తృతీయ రోజున కనీసం 1 గ్రాము బంగారమైనా కొనాలని చాలామంది కోరుకుంటారు. అలాంటి వారికి ఇది మంచి విషయమే. ఇక ప్రధాన నగరాల్లో ప్రస్తుత బంగారం ధరలు చూస్తే ఆదివారం 10 గ్రాముల బంగారం ధర 74,619 రూపాయలుగా ఉండగా సోమవారం నాటికి 320 రూపాయలు తగ్గి 74,299 రూపాయలకు చేరుకుంది. ఆదివారం కిలో వెండి ధర 83,395 రూపాయలుగా ఉండగా సోమవారం నాటికి 132 రూపాయలు తగ్గి 83,263 రూపాయలకు చేరుకుంది. బంగారం ఎందుకు కొంటారు? అక్షయ తృతీయ అంటే అందరికీ బంగారం కొనడమే గుర్తుకొస్తుంది. మరి ఎందుకు ఆ రోజు కొనుగోలు చేస్తారంటే ఆ రోజున బంగారం కొంటే లక్ష్మీదేవి ఇంటికొస్తుందని నమ్మకం. అందుకే బంగారం కొనడం, కొత్త ఆస్తులు కొనుగోలు చేయడం చేస్తూ ఉంటారు.